నమస్తే ఫ్రెండ్స్, welcome to కేరళలో తెలుగు అబ్బాయి ఉమాపతి యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో కేరళ తిరువనంతపురంకి దాహం తీర్చే dam గురించి. ఇది దీనిని కేరళ గవర్నమెంట్ జన వనరుల శాఖ నిర్మించింది పంతొమ్మిది వందల ఎనభై మూడులో. మనం dam దగ్గరికి రాగానే ఇలా ఇన్విటేషన్ ఉంటుంది, Peppara dam, welcome to Peppara dam అని. ఇది కేరళ గవర్నమెంట్ చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, ఎందుకంటే తిరువనంతపురంకి దీనివల్లనే వాటర్ సోర్స్ అంతా వస్తుంది. తిరువనంతపురంకి కావాల్సిన తాగునీరు ఈ peppara dam ఇంకానే సప్లై చేస్తారు. సో దానికని ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అనమాట. ఈ dam పొడవు నాలుగు వందల ముప్పై మీటర్లు ఉంటుంది. ఈ dam కి వర్షాకాలం చాలా ఫ్లడ్ వస్తుంది, అందుకని దీన్ని కంట్రోల్ చేసి ఎనభై మూడు కిలోమీటర్లు ప్రయాణించి ఇది సముద్రంలో కలుస్తుంది. ఈ ప్రాజెక్టు త్రీ మెగావాట్ల కరెంటు ఉత్పత్తి చేస్తుంది. ప్రతిరోజు దీనికి వాటర్ వస్తూ ఉండడం వల్ల దీంట్లో three megawatt hydel power power project ఉంటుంది. ఇంకా డి ఈ dam కి సగటున నాలుగు వందల ఎనభై ఒక్క మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు అవుతుంది. సో ఆ ఫ్లడ్ని కంట్రోల్ చేయడం కోసం తిరువనంతపురంకి వాటర్ సోర్సు, తర్వాత ఆ ఫ్లడ్ని కంట్రోల్ చేసి ఇక్కడి ఇంకా తిరువనంతపురంకి వాటర్ సప్లై చేస్తారు. సో దానికి సంబంధించిన ఫొటోసు ఎంత బాగుందో చూడండి. దీన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. వర్షాలు పడేటప్పుడైతే ఎంత అందంగా ఉంటుందంటే dam, ఈ వాటర్ ఫాల్స్ చూడండి, నీళ్ళు కూడా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. ఇక్కడున్న నీళ్ళు ఎంత ప్యూర్గా ఉంటుందంటే ఇది వచ్చే కొండలు, అగస్త్యమలై, పొన్ముడి, తర్వాత బోనకాడు, అటు సైడ్ ఇంకా నీళ్ళు వస్తాయి. కానీ ఈ నీళ్ళు ఎంత నీట్గా ఉంటాయంటే ఫిల్టర్ చేయాల్సిన పనే లేదు, అంత నీట్గా, అంత స్వీట్గా, అంత బాగుంటుంది. ఈ కనిపించే కొండలంతా అగస్త్యమలై, పొన్ముడి, బోనకాడు, ఈ కొండలు అనమాట. ఈ కొండలని ఇంకానే ఈ dam కి ఎక్కువ వాటర్ వస్తాయి అన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, ఎంత క్లియర్గా ఉంటుందంటే చెప్పలేము. ఒకసారి దాన్ని టేస్ట్ చేస్తే కానీ తెలియదు, చూడ్డానికి అంత బాగుంటుంది ఇది. ఈ నీళ్ళు తాగి బిస్లరీ వాటర్ తాగితే కూడా అంత రుచి అనిపించదు, అంత బాగుంటుంది. ఎందుకంటే చెట్లు, వేర్లు అన్నీ దీంట్లో కలిసి వస్తుంది. దానివల్ల మంచి ఆయుర్వేదిక్ వాటర్ కూడా ఇది చాలా ప్యూర్గా ఉంటుంది. ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే చల్లగా ఐస్ వాటర్ ఉన్నట్లు ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది ఈ నీళ్ళు. ఈ నీళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దానికనే దీన్ని తాగడానికి తిరువనంతపురం మొత్తానికి ఈ నీళ్ళే సప్లై చేస్తారు. చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది, తర్వాత అంతే రుచిగా కూడా ఉంటుంది ఈ నీళ్ళు. అందుకనే ఈ డ్యామ్కి అంత ప్రత్యేకత. ఈ నీళ్ళు ఒక్క చుక్కు కూడా వేస్ట్ చేయరు. ఇంకా ఇది డ్యామ్కున్న మూడు గేట్లు. దీంట్లో వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు మూడు గేట్లు ఓపెన్ చేసి దాదాపుగా ఎనభై మూడు క్యూసెట్లు వాటర్ అనేది బయట వదులుతారు. లేదంటే నార్మల్ టైంలో ఒక గేట్తో వాటర్ కంట్రోల్ చేస్తూ పవర్ ప్రాజెక్టు వాడుకుంటారు. అక్కడక్కడ ఏనుగులు వస్తూ ఉంటాయి, దానికి సంబంధించిన వీడియో. వచ్చి వాటర్ బ్యాక్ వాటర్లో వాటర్ తాగుతాయి, దానికి సంబంధించిన క్లిప్పు. అక్కడున్న ప్రకృతి. ఇంకా కావాలంటే నైట్ అక్కడ స్టే చేయడానికి మనము హౌసులు కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది బ్యాక్ వాటర్లో ఉండేది, మళ్ళీ కొన్ని అక్కడే ఫారెస్ట్లో ఉండేవి. ఇంతవరకు చూసిన దానికి మీ సపోర్ట్గా లైక్ చేసి కామెంట్ చేయండి friends. Thank you for watching. కేరళలో తెలుగు అబ్బాయి.